హలో అండి, నమస్తే. నేను శ్రీకుమారిని. మరి మీకు ఈరోజు నేను పసుపు కొమ్ములు మొక్కలు రావడానికి మట్టి ఎలా కలిపి పెడుతున్నానో మీకు చూపిస్తున్నానండి. అసలు నేను ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ మే నెలలోనే పెట్టేసేదాన్ని. జూన్ జూలై నెలలో వచ్చే వర్షాలతోటి మొక్కలు చక్కగా లేసి బాగా చక్కగా పెరుగుతూ ఉండేవి. కానీ ఈసారి నేను మే నెలలో కొంచెం పనుల వల్ల నేను పెట్టలేదు. అప్పుడు పెట్టకపోవడం కూడా నాకు మంచిదైంది అనిపిస్తుంది. ఎందుకంటే భయంకరమైన వర్షాలు పడ్డాయండి. ఆ వర్షాలకి గాన నేను పెట్టుంటే నా మొక్కలన్నీ కూడా నాకు ఈ పసుపు కొమ్ములన్నీ నానిపోయి అంటే చివికిపోయినట్టు అయిపోనేమో. కానీ నేను పెట్టకపోవడం మంచిదే. ఇప్పుడు నేను ఈ మొక్కలని అంటే పసుపు కొమ్ములని నేను ఇప్పుడు మట్టిలో పాతేస్తూ ఆ మట్టిని ఎలా కలపాలో కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వారికి, కొత్తగా ఇప్పుడు మెయిన్ ఎవరైతే గార్డెన్ పెట్టుకుంటున్న వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది అని చెప్పి ఉద్దేశంతో నేను మట్టి కలుపుతూ మీకు నేను చూపిస్తున్నానండి. ముఖ్యంగా పసుపు కొమ్ములని పెట్టినప్పుడు మనం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ చేయాలి. అంటే పాళ్ళు ఇసుక ఎక్కువ కలపాలి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి. మట్టి చూసారా? ఇప్పుడు ఈ మట్టి అంతా కూడా పాత మట్టి అండి. ఇంచుమించు ఏమన్నా ఉంటే ఒక 2 బకెట్లు మట్టి ఉంటుందేమో. నేను ఆ యొక్క టబ్స్లో ఉన్న మట్టిని తిరిగేసేసాను, పాత మట్టి ఇది. అసలు మన దగ్గర ఫ్రెష్ మట్టి ఉన్నా పాత మట్టి ఉన్నా ఇప్పుడు ఈ మట్టికి నేను మీకు ఐడియా కోసం చెప్తున్నాను. ఇప్పుడు ఇది 2 బకెట్ల దాకా ఉండొచ్చు. ఎందుకంటే నేను ఒక బకెట్ ఇసుక కలిపాను. ఇందులో ఇంకా నేను ఏమేమి ఐటమ్స్ కలిపానో కూడా మీకు నేను చూపిస్తున్నానండి. ఈ టబ్స్లో పెడుతున్నాను ఇప్పుడు నేను. ఇవి పెట్టే ముందు హోల్స్ చూసారా? ఈ హోల్స్ కవర్ చేయడానికి కూడా నేను మామూలుగా మనము ఏది పడితే అది పెట్టకుండా నేను ఎక్కువగా వీటికి కొబ్బరి డొలకలు పెడుతుంటాను. చూసారా ఇసుక చూసారా? ఫుల్గా ఒక బకెట్ ఇసుక నేను తీసుకున్నానండి. ఎంత ఇసుక పడుతుంది, ఎందుకంటే మనకి మొక్క ఈ మంచి ఇసుక ఎక్కువ ఉన్నప్పుడే చక్కగా మొక్క పెరిగి లోపల పసుపు దుంపలు ఊరుతాయి బాగానే. అదే మట్టి టైట్గా ఉంటే బిగిసిపోయి లోపల దుంప ఊరదండి. అందుకని నేను ఇంచుమించుగా 5 ఇయర్స్ నుంచి పసుపు కొమ్ములు పండిస్తున్నాను. ఇంట్లోనే నేను పసుపుని టెర్రస్ గార్డెన్లో పండించిన పసుపునే నాకు ఇంట్లో వాడుకుంటున్నాను నేను. చూసారా ఇసుకేసేనా? ఇప్పుడు వేపపిండి అండి. ఈ వేపపిండి కూడా ఒక టబ్కి ఒక గుప్పుడు చొప్పున వేస్తాము. అలాగే నేను ఇంత వేపపిండి వేసాను. మొత్తం నేను పెట్టే టబ్స్ని చూసుకుని దాన్ని బట్టి ఉజ్జాయింపుని వేసాను. ఇకపోతే ఇది మాగిన పశువులేరు అండి. నేను 2 బకెట్లు వేసాను. నేను ఈ మాగిన పశువు, ఇది రెండో బకెట్, ఇందాక చూపించింది ఒక బకెట్, ఇది రెండో బకెట్. ఈ 2 బకెట్లు మాగిన పశువులు వేసేసి కిందకి పైకి మొత్తం అంతా కలిపేసుకోవడమేనండి. ఇందులో ఇంకా మీ దగ్గర ఉంటే కన్నా ఒకవేళ వర్మీ కంపోస్ట్ కూడా వేసుకోండి. ఒక బకెట్ వర్మీ కంపోస్ట్ వేసుకోండి, ఒక బకెట్ మాగిన పశువులు వేసుకోండి. లేదా ఉంటే మీ దగ్గర 2 బకెట్లు మాగిన పశువులు. నేను ఎప్పుడు కూడా మాగిన పశువుల ఎరువే వేస్తుంటాను. నాకు ఇంచుమించుగా ప్రతి సంవత్సరం కూడా 5 కిలోల దాకా నేను పసుపు కొమ్ములని హార్వెస్ట్ చేస్తూ వస్తున్నాను. నాకు ఇంట్లో పసుపు నేను బయట కొనట్లేదు, నాకు మా పిల్లలకు కూడా పంపించడానికి అవకాశం ఉంటుంది. మనకి చక్కగా మంచి అంటే ఆర్గానిక్ పసుపును మనం ఇంట్లో పండించుకోవచ్చు. ఇదిగోండి, ఈ మట్టి నేను మొత్తం కలపలేక మా హస్బెండ్ హెల్ప్ తీసుకున్నాను. ఈ మట్టి, ఇసుక, మనం వేసినటువంటి మాగిన పశువుల ఎరువు, వేపపిండి అన్నీ మొత్తం అంతా కింద మీద శుభ్రంగా కలిపేసుకోవాలి. ఎక్కడ మనకి ఎలాంటి మరి రాళ్ళు రప్పలు కూడా లేకుండా చూడాలి. ఈ మాగిన పశువుల ఎరువు మనకి చాలా చాలా హెల్ప్ అవుతుంది. నేను ఇలా మట్టి మొత్తం కలిపేసేసి మరి పసుపు కొమ్ములు పెట్టిన తర్వాత ఇక మరలా 9 నెలల దాకా నేను ఇంకెలాంటి ఎరువులు ఇవ్వను. అప్పుడప్పుడు లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తుంటాను, అది కూడా ఎగ్ ఆయిల్ ఇస్తుంటాను. చూసారు, ఇదిగో డొలకలు చూసారా, అదండి. అలా పెట్టేసేసి దాన్ని మీరు తిరిగేసి కూడా పెట్టుకోవచ్చు. నేను ఇలాగే పెడుతున్నాను, ఎందుకంటే తిరిగేసి పెడితే కొంచెం ఖాళీ ఉండి అందులోకి ఈ మట్టి వెళ్ళిపోయి కన్నాలు పుడిగిపోతున్నాయి. అందుకోసమని చెప్పి నేను ఈ హోల్స్ని కవర్ చేయడానికి నేను ఇవి ఎక్కువగా మన ఈ కొబ్బరి డొలకలని పీచ్ కింద తీసేసి అది కూడా చిన్న చిన్న హోల్స్ అయితే కవర్ చేసి పెట్టేసుకోవడమే. ఇప్పుడు వీటన్నిటిలోని నేను ఈ మట్టి వేసి ఫిల్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఇంకా సీజన్ ఇంకా లేట్ చేయకూడదు. నేనైతే సమ్మర్లో అయితే మట్టి కలిపి ఒక 2 రోజులు నీళ్ళు పోసి నాననిచ్చి అప్పుడు మరలా నేను ఈ పసుపు కొమ్ములు పెడుతూ ఉండేదాన్ని. కానీ ఆల్రెడీ మట్టి అంతా నానిపోయి ఉంది, చెమ్మ పడిపోయి ఉంది. ఇంక దీనికి మళ్ళీ మనం ఏమి నానబెట్టి ఉంచక్కర్లేదు, మట్టిని నీళ్ళు వేసి ఉంచక్కర్లేదు, ఎలాంటి వేడి బయటకి ఏం వస్తుందని నేను అనుకోవట్లేదు. అందుకని ఇప్పుడు మొత్తం అంతా మట్టి వేసేసండి నేను పసుపు కొమ్ములు కూడా పెట్టేసాను అనమాట. అవి కూడా నేను చూపిస్తున్నాను చూడండి. మొత్తం మట్టి అంతా అన్నిటిలోకి నేను ఫిల్ చేసేసుకున్నాను. మనకి ఇసుక కంపల్సరిగా ఉండాలి. ఇసుక మనం ఎక్కువ వేస్తేనే మట్టి మనకి టైట్ అయిపోకుండా ఉంటుంది. అప్పుడు మనకి లోపల దుంప ఈజీగా అది డెవలప్ అవుతుంది అనమాట. బలానికి బలం ఉండాలి. బలం కోసం మాగిన పశువుల ఎరువు వేసాను నేను. ఎక్కడ మట్టిలో పాత మట్టి కాబట్టి ఏమైనా చీడ లాంటిది ఏమన్నా ఉన్నా, ఏ ఇన్ఫెక్షన్ ఉన్నా రాకుండా ఉంటుందని నేను వేపపిండి కలిపాను. ఇలాగ మనం అన్నిటిలోని ఇలాగ వేపపిండి, మాగిన పశువుల ఎరువు, ఇసుక నేను కలిపేసి ఇదిగోండి అన్నిటిలోకి నింపేసాను. నేను లాస్ట్ ఇయర్ పసుపు కొమ్ములు కొన్ని విత్తనాల కింద తీసి ఉంచుకున్నానండి. అవి కవర్లో పెట్టి ఉంచాను. కవర్లోనే మొక్కలు వచ్చేసింది చూసారా, అదిగో చూడండి, మీకు చూపిస్తున్నాను నేను. కవర్లో నేను అలా ముడిపెట్టి ఉంచానండి. ఆ కవర్లోయే మొక్కలు వచ్చేస్తున్నాయి. వాటికి మరి గాలి వెలుతురు ఏమీ లేదు, అయినా కానీ ఆ లోపల ఆ సంచిలో నేను ముడిపెట్టి అది నేను ఒక అల్మార్లో పెట్టి ఉంచాను. పోనీ బయట కూడా నేను వదలలేదు. ఇదిగో చూసారు ఎలా మొక్కలు వచ్చినాయని. వీటిని తీసుకెళ్ళి నేను తయారు చేసి ఉంచిన మట్టిలో పెట్టేసానండి. అంతే, పెట్టేసి మనం ఫుల్గా వాటర్ ఇచ్చేసి వదిలేసి, కానీ ఒక ఇంచుమించుగా ఒక 10 డేస్ మాత్రం అలాగ మనం షేడ్లో ఉంచుకోవడం మంచిది. డైరెక్ట్గా ఎండలో పెట్టేయకుండా కొంచెం మొక్కలు నాటుకునేంత వరకు మనం అలా షేడ్లో పెట్టి ఉంచి వాటర్ ఇస్తూ ఉంటే తర్వాత మనం సన్ తగిలేలాగా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఇందులో నేను అల్లం పెడదామని తయారు చేశానండి. ఇందులో కూడా నేను ఇప్పుడు ఆ మట్టి వేసి అల్లం కూడా పెడుతున్నాను. ఇదిగోని చూసారా, పసుపు కొమ్మల్ని ఇలా పెట్టేశాను. ఇవన్నీ కుండీల్లోని పసుపు పెట్టేశాను. ఇప్పుడు వాటర్ ఇచ్చేసానండి శుభ్రంగా. అన్నీ మనం పెట్టిన అన్ని మొక్కల్లోని నేను వెంటనే మట్టి కలపడము, మొక్కలు పెట్టేయడము, వాటర్ ఇచ్చేయడం కూడా జరిగింది. నేను సమ్మర్లో పెట్టేటప్పుడు మాత్రం ఏం చేస్తానంటే మట్టిని ముందు ఇవన్నీ కలిపేసిన తర్వాత టబ్బుల్లోకి ఎత్తేసాక ఒక 4-3 రోజులు మట్టిలోనే నీళ్ళల్లోనే, అంటే నీళ్ళు ఫుల్గా పెట్టేసి అది మట్టి కొంచెం అందులో ఉన్న వేడి పోయేటట్లుగా ఉంచి అప్పుడు మొక్కలు పెట్టేదాన్ని. అప్పుడు మంచి సమ్మర్ ఇంచుమించు. అందుకని ఇప్పుడైతే మనకి అవసరం లేదండి, క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా పెట్టేసాను. ఇలా మట్టిలో మనం మొక్కలు పెట్టేసి వాటర్ ఇచ్చేసి వదిలేయడమే. కొన్ని కొన్ని నాకు పాత కుండీల్లో ఎక్కడో చిన్న చిన్న దుంపలు ఉండిపోతే ఇక మొక్కలు వచ్చేసినాయి. అవి ఇవి ఇంకా అలాగే ఉంచేసానండి. వీటికి మనము లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చులే అని చెప్పి. ఇదండి, మనము ఆర్గానిక్ వేలో పసుపుని పండించుకుంటే మనం ఇంట్లోని చక్కగా అది వాడకానికి చాలా మంచిదండి. బయట మనం పసుపు తెచ్చుకుని అది నాకు తెలియదు పసుపుని వాళ్ళు ఏ రకంగా పసుపు ఆల్రెడీ తయారైపోయిన పసుపు కొనుక్కోవడం వల్ల మనకి ఏమాత్రము హెల్త్కి మంచిది కాదనేది నాకు అనిపించింది. మనకు అవకాశం ఉంది కాబట్టి ఇంట్లోనే మనము చక్కగా అన్ని రకాలు పండిస్తున్నాం కదా టెర్రస్ గార్డెన్లోని. ఈ ఈ ఈ టబ్స్లోనండి నేను ఎక్కువ టబ్స్నే ప్రిఫర్ చేస్తున్నాను. ఈ టబ్స్లోనే మనము ఈ దుంపని అంటే పసుపుని పండించడము చాలా చక్కగా డెవలప్ అవుతుంది. నేను అబ్జర్వ్ చేసింది అది. ఇంచుమించు నేను 5 ఇయర్స్ నుంచి నేను పండిస్తున్నాను. ఫస్ట్ ఇయర్ నేను ఎక్కడి నుంచో బొంబాయిలో ఉన్నప్పుడు తీసుకొచ్చానండి. అప్పటి నుంచి కూడా నేను దాన్నే దాస్తూ వాడినంత నేను పసుపు చేసుకోవాల్సినంత చేసేసుకుని కొన్ని దుంపలు తీసి ఉంచి ఆ చిన్న చిన్న దుంపలుగా ఉంచి అవి నేను కవర్లో పెట్టేసేసి నేను మూత పెట్టి ముడి పెట్టేసి ఉంచుతున్నాను. అది మనము చిన్న దుంపను కూడా, చిన్న దుంప చూసారు ఎంత మొక్క వచ్చిందని, ఎంత సైజు మొక్క వచ్చింది. అలాగా ఆ దుంపలన్నీ మనం జాగ్రత్త పెట్టి ఉంచుకుని దాన్నే మళ్ళీ మళ్ళీ మనం మన మట్టిలో పెట్టేసుకుంటుంటే అవి మొక్కలు చక్కగా ఎంత బాగా ఊరుతుందనండి. నాకు లావుగా చాలా బాగా వచ్చింది. నా పాత వీడియోస్లో నేను పెట్టుంచాను చూడండి. నేను లాస్ట్ ఇయర్ అయితే ఇంచుమించు ఏ బకెట్తో నేను ఇసుక వేసానో ఆ బకెటెడు పసుపు కొమ్ములు నేను హార్వెస్ట్ చేశానండి. అలాగే మీరు కూడా హార్వెస్ట్ చేసుకుంటారు, మీరు కూడా అలా పెట్టుకుంటారని ఎలాగా నేను మట్టి తయారు చేసి దుంప పెట్టానో అదేవిధంగా మీరు కూడా ఆ స్టైల్లో కొత్తగా ఎవరైనా గార్డెన్ పెట్టుకున్న వాళ్ళకి ఐడియా ఉండకపోతే నేను చేస్తూ మీకు చూపిస్తున్నాను, చూడండి, ట్రై చేయండి. కావాలంటే ముందు మీరు ఒక 2-3 కుండీల్లో పెట్టుకుని చూడండి, టబ్స్లో పెట్టి చూడండి. మీకు విత్తనాలు ఎక్కడ దొరుకుతాయంటే ఆన్లైన్లో మనం తెప్పించుకోవచ్చండి, ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. మీరు అవి తెప్పించుకుని కూడా మీరు పెట్టచ్చు. కాబట్టి మీరందరూ కూడా పసుపుని చక్కగా పండించుకుంటారనే ఉద్దేశంతో మా వ్యూవర్స్ అందరికీ కూడా అర్థమయ్యేటట్లు మట్టిని ఎలా కలిపి ఎలా మరి పసుపుని మనము దుంపలు మనం మట్టిలో ఎలా పాతి పెట్టచ్చు, ఎలా మొక్కలు పెంచుకోవచ్చు అనేది. నాకు ఆల్రెడీ మొక్క వచ్చేసి ఉన్నదండి. మొక్క వచ్చినా రాకపోయినా మనం ఆ దుంపలు పెట్టేస్తే మనకి చక్కగా మొక్క వచ్చేస్తుంది. కాబట్టి మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నేను ప్రతి మొక్కని ఎలా పెట్టాను, ఎలా నాటాను, ఎలా మట్టి కలిపాను, ఎలాంటి ఎరువులు ఇచ్చాను, ఆ ఎరువులు కూడా ఇంట్లోనే ఎలా తయారు చేశాను, చీడపీడలకి ఏం వాడాను, అవన్నీ కూడా నేను చాలా డీటెయిల్డ్గా నేను వీడియో చేసి ఉంచాను. క్రొత్త వారు ఎవరైనా ఒకవేళ కావాలంటే చూడండి. చిన్న ప్రేయర్ అండి. దయగల తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీకు వందనాలు. నాకు ఇచ్చిన టెర్రస్ గార్డెన్ కొరకు స్తుతులు, నాకు ఇచ్చిన సబ్స్క్రైబర్ కొరకు వందనాలు, మా వ్యూవర్స్ని బట్టి వందనాలు. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, మా గార్డెన్ని ఆశీర్వదించండి ప్రభువా. దేవా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని ప్రభువా మీ కాపుదలకు అప్పగిస్తున్నాం, భద్రపరచుకోండి. ప్రతి ఒక్కరికి తోడే ఉండండి. మీ నామానికి మహిమకరంగా మేమందరం బ్రతుకున్నట్లు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thanks for watching. Bye అండి.